నల్లగొండ పట్టణ కేంద్రం పానగల్ రోడ్ శ్రీనివాస్ నగర్ కాలనీలో డాక్టర్ వంశవర్ధన్ మేనేజింగ్ డైరెక్టర్ పొట్టబత్తుల ఉదయ్ కిరణ్ నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ రుద్ర రిహాబిలిటేషన్ మరియు హీలింగ్ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ను ఆదివారం నల్గొండ మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి, నల్లగొండ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి హాజరై తమ చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి, జ్యోతి ప్రజ్వలన చేసి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం వారు హాస్పిటల్ను పరిశీలించి, ఈ హాస్పిటల్కు చికిత్సకు వచ్చే రోగులకు మెరుగైన వైద్య చికిత్స అందించి, వారి మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించి వారిలో మనోధైర్యాన్ని నింపాలని వైద్యులకు సూచించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమం పాల్గొన్న డాక్టర్లు మాట్లాడుతూ, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి అన్ని సదుపాయాలతో ఈ హాస్పిటల్ మెరుగైన వైద్య చికిత్స అందజేయబడుతుందని, ఈ అవకాశాన్ని నల్గొండ జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకొని తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నల్గొండ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ జూకూరి రమేష్ గౌడ్, ఐఎంఏ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు డాక్టర్ పుల్లారావు, డాక్టర్ రమేష్, వినోద్, హరీష్, కళ్యాణ్, మస్తాన్, పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు పొట్టబత్తుల సత్యనారాయణ, నల్గొండ మున్సిపాలిటీ మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, B J P మాజీ floor leader Bandaru Prasad, P A C S chairman Alakuntla Nagaratnam Raju, మిత్రులు, శ్రేయభిలాషులు, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
బుర్రి శ్రీనివాసరెడ్డి గారి చేతుల మీదుగా దీన్ని ప్రారంభించుకోవటం, మోహన్ రెడ్డి గారు రావటం, మధుసూదన్ రెడ్డి గారు, అబ్బగోని రమేష్ గారు, బండారు ప్రసాద్ గారు, మరి ఎవరైతే దీనికి ఆద్యులు బాధ్యులు ఉన్నారో ఆ పొట్టబత్తుల సత్యనారాయణ గారి కుమారులు, ముఖ్యంగా doctor Vinod, mister Uday and physiotherapist, couple physiotherapist అంటారు, ఆ, డాక్టర్ వంశవర్ధన్ అండ్ సత్యవాణి, వీళ్ళందరూ కూడా ఒక టీం లాగా ఏర్పడి రీహాబిలిటేషన్ సెంటర్ నల్గొండలో ప్రప్రథమంగా ఈరోజు రుద్ర అనే పేరుతో, శ్రీరుద్ర అనే పేరుతో స్టార్ట్ చేసుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా ఇది నల్గొండ పట్టణానికి చాలా అవసరం. ఎందుకంటే ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి, ఎన్నో డయాగ్నోస్టిక్ సెంటర్స్ ఉన్నాయి, జీజీహెచ్ ఉంది, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ టైప్ లో ఉన్నాయి, కానీ రీహాబిలిటేషన్ సెంటర్ మాత్రం ఇక్కడ లేదు. ఎందుకంటే ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులతో లేదా కుటుంబీకులకు దూరంగా ఉండి, లేదా తల్లిదండ్రులు అమెరికాలో విదేశాల్లో ఉంటూ మరి ఓల్డ్ పేరెంట్స్ ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తూ వాళ్ళ ఆరోగ్యాన్ని పెంపొందించడానికి ఒక ప్ర ప్రశాంతమైన వాతావరణంలో ఈ రీహాబిలిటేషన్ ఏర్పాటు చేయడం నిజంగా ఈ ఆర్గనైజర్స్ కు, ముఖ్యంగా డాక్టర్ వినోద్ వాళ్ళ కుటుంబానికి, అలాగే వంశవర్ధనకు కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను. సో పట్టణానికి సంబంధించిన ప్రముఖులు దీన్ని ఆ, విచ్చేసి విచ్చేసి దీన్ని విట్నెస్ చేశారు కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే అవసరం ఉంటుందో పేషెంట్స్ కానీ, ఆ తర్వాత రీహాబిలిటేషన్ ఎవరికైనా వాళ్ళని మరి ఇక్కడ తీసుకొని ఆ తక్కువ రేట్స్ తో మరి చికిత్స తీసుకొని ఎవరైతే వీళ్ళు సలహాలు ఇస్తారో, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత డైటీషియన్ కూడా ఇక్కడ ఉంది. అంటే వారు తీసుకునే రెగ్యులర్ డైట్ ఏ విధంగా తీసుకోవాలని ఆమె మరి ఒక చార్ట్ ద్వారా కూడా కళ్యాణి రూపంలో ఇక్కడ ఉంది. కాబట్టి ఈ యొక్క రీహాబిలిటేషన్ సెంటర్ నిజంగా నల్గొండ పట్టణానికి ఒక అదృష్టంగా నేను అనుకుంటున్నాను. ఇది సక్సెస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను అందరి తరపున, డాక్టర్స్ బృందం తరపున, ఐఎంఏ తరపున నేను అభినందన తెలియజేస్తూ వారిని కోరుకుంటున్నాను. Thank you so much.
President గారు, Doctor Ramesh, doctor Praveen Kumar, doctor Pullarao sir అందరూ కూడా విచ్చేసి ఈ రోజు శ్రీరుద్ర హాస్పిటల్ ని విజయవంతంగా ఓపెనింగ్ చేయడం జరిగింది. అయితే ఈ శ్రీరుద్ర హాస్పిటల్లో ముఖ్య ఏంటంటే, ఎవరైతే పేషెంట్స్ ఎవరికైతే చికిత్స ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఫర్దర్ గా ట్రీట్మెంట్ లేకుండా కేవలం వాళ్ళకు మనకు పాలియేటివ్ ట్రీట్మెంట్ లా కొంతమందికి కీమోథెరపీ తీసుకున్న పేషెంట్స్ కానీ, కొంతమంది బెడ్ రిడెన్ పేషెంట్స్ కానీ, అంటే బెడ్ నుంచి లేవకుండా ఉండి ఆ, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడా ఇక్కడ మనకు ఆ, ఈ సేవలు అందిస్తారు వీళ్ళు. అయితే ఇక్కడ ము- ముఖ్యంగా ఏంటంటే ఈ హాస్పిటల్ యొక్క ప్రత్యేకత, ఈ హాస్పిటల్లో ఫిజియోథెరపిస్ట్, సీనియర్ ఫిజియోథెరపిస్ట్ గారు ఉన్నారు. వాళ్ళు మనకు ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో, ఎవరికైతే ఫిజియోథెరపీ అవసరం ఉంటుందో, ఎవరికైతే పక్షవాతం వచ్చి వాళ్ళ కాలు చేతులు పడిపోయి వాళ్ళు లేవలేని స్థితిలో ఉంటారో, వాళ్ళకు ఫిజియోథెరపీతో పాటు వాళ్ళకి ఇక్కడ ప్రఖ్యాత న్యూరో ఫిజిషియన్ కానీ వాళ్ళ విజిటింగ్ డాక్టర్స్ వచ్చి ఇక్కడ వాళ్ళకు ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సీనియర్ ఫిజియోథెరపిస్ట్ గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళ యొక్క ఆ, వాళ్ళకు ఎక్సర్సైజెస్ చేయించడం కానీ, లేకపోతే వాళ్ళకి బెడ్ రిడెన్ పేషెంట్స్ కి వాళ్ళకి ట్రీట్మెంట్స్ అనేవి ఈ హాస్పిటల్ ఇవ్వడం జరుగుతుంది.
నల్లగొండలో శ్రీ రుద్ర రిహాబిలేషన్ సెంటర్ రావటం, ఏదైతే పేషెంట్లకు అవసరమైన ఒక కార్యక్రమాన్ని ఇక్కడ డాక్టర్లు అందరూ కూడా చేపట్టడం జరిగింది. ఎందుకంటే మన హాస్పిటల్లో ఉన్నన్ని రోజులు అక్కడ డాక్టర్లు, నర్సులు చికిత్సకు ఇబ్బంది లేకుండా చూస్తారు. కానీ అలాంటి పేషెంట్లు ఇంటికి తీసుకుపోయినప్పుడు ఇంట్లో అందరికి కూడా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి ఒక సమూహంగా ఉండి ఇటు డైటిస్ట్ కానీ, అదేవిధంగా ఒక ఫిజియోథెరపీ కానీ డాక్టర్లు అందరూ అందుబాటులో ఉండి మంచి రిహాబిలేషన్ సెంటర్ గా ఏర్పాటు చేసిన ఈ యొక్క అందరు డాక్టర్లు అందరూ కూడా, వినోద్ గారికి, రమేష్ గారికి, అందరికి కూడా, ఫిజియోథెరపిస్ట్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనం హాస్పిటల్ నుంచి ఈ రిహాబిలేషన్ సెంటర్కి వచ్చిన త్వరగా వాళ్ళు కూడా ఇంటికి పోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఈ యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై మార్కండేయ. ఈరోజు నల్లగొండ జిల్లా కేంద్రంలో డాక్టర్లచే ఏర్పాటు చేయబడిన శ్రీ రుద్ర rehabilitation centre and healing centre కు ప్రారంభోత్సవం సందర్భంగా నల్లగొండ జిల్లా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కేంద్రంలో పేషెంట్లకు రికవరీ కోసం ఆపరేషన్ అయిన వారు కానీ, మోకాలు ఆపరేషన్ అయిన వారు కానీ, వివిధ సర్జరీలు అయిన వారు కానీ కావాల్సిన ఫిజియోథెరపీ లాంటి చికిత్సలు మళ్ళీ పునర్జీవనం కోసం మునుపు ఎలాగైతే ఉన్నారో అలాగా చేసే ప్రయత్నం కోసం ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయ చేయబడ్డది. కాబట్టి కావాల్సిన అవసరమైన పేషెంట్లందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ సేవా కార్యక్రమాన్ని వినియోగించుకొని ఇక్కడ పునర్జీవించ పునర్జీవితాన్ని పొందవలసిందిగా అభ్యర్థన చేస్తున్నాం ఇటు management committee.
Rehabilitation and healing institute అనేది ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా దీంట్లో ఫిజియోథెరపీ ఉంటుంది, న్యూట్రిషన్, డైటిషియన్ ఉంటారు. దాంతో పాటు దీంట్లో వచ్చేసి రకరకాల పేషెంట్స్ ఉంటారు. న్యూరో సంబంధించి, ఆర్థో సంబంధించి, కార్డియో సంబంధించిన పేషెంట్ ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. వాళ్ళకి స్పెషల్ గా రూమ్స్ ఇస్తాము. రూమ్స్ సంబంధించి ప్లస్ దాని తర్వాత ఉదయం సాయంత్రం ఫిజియోథెరపీ ఇస్తాము. దాంతోపాటు డైటిషియన్, న్యూట్రిషనిస్ట్ వచ్చేసి వాళ్ళ ఇబ్బంది సంబంధించిన ఆహారం ఏవైతే ఉందో దానికి వాళ్ళకి ఇస్తుంటారు. సో ఇలా ప్యాకేజెస్ వైజ్ గా ఇస్తూ ఉంటాము. ఈ పేషెంట్స్ వచ్చేసి పదిహేను నుంచి ఇరవై రోజులు లేదా నెల నెల కంటే పైన ఎక్కువ ఉండే పేషెంట్స్ ఎక్కువగా ఉంటారు. సో ఆ పేషెంట్స్ కి ఉదయం సాయంత్రం ఫిజియోథెరపీ ఇస్తూ, వాళ్ళ రూమ్ ఇస్తూ, వాళ్ళకి కావాల్సిన ఆహారాలు అన్ని ఇస్తూ వాళ్ళని తీసుకుంటూ ఉంటాం. సో ఇది నల్గొండలో మొట్టమొదటిసారి ఓపెన్ చేయడం జరిగింది. ఇంతకుముందు నల్గొండ జిల్లాలో ఎప్పుడు ఇక్కడ ఎలాంటి రిహాబిలిటేషన్ సెంటర్ అనేది లేదు. ఫస్ట్ టైం పెట్టాము. ఇంకేమన్నా ఈ అవకాశాన్ని ఈ సేవ ఈ అవకాశం ఈ సేవలన్నీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
ఈరోజు నల్గొండ జిల్లా ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన జిల్లాలో మొట్టమొదటిసారిగా రిహాబిలిటేషన్ అండ్ హీలింగ్ ఇన్స్టిట్యూట్ ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, పేషెంట్లు ఎప్పుడైనా సర్జరీ అయిన తర్వాత డైరెక్ట్గా ఇంటికి వెళ్లకుండా, ఇంటికి వెళ్ళినచో వాళ్ళకు సొంతంగా చేసుకోలేరు. వాళ్ళు నర్సింగ్ సర్వీసెస్ కానీ, ఫిజియో సర్వీసెస్ కానీ, లేకపోతే డైటీషియన్ ఒక ఫుడ్ అలవాట్లు సరిగ్గా ఇంటి దగ్గర చేసుకోలేరు. కాబట్టి వాళ్ళు ఇలాంటి ఇన్స్టిట్యూట్కి వచ్చి, రిహాబిలిటేషన్కి వచ్చి వాళ్ళు ఇక్కడ ఉన్న ఆ, సదుపాయాలు, అనగా డాక్టర్ సదుపాయము మరియు ఫిజిషియన్ సదుపాయ సదుపాయము, న్యూట్రిషన్ స- సదుపాయము తో పాటు ఇక్కడ ఉన్న రూమ్ సర్వీస్ వినియోగించుకొని వాళ్ళ యొక్క రికవరీ తొందరగా కావడానికి సహాయపడుతుంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని వినియోగించుకొని ఆ, సద్వినియోగం మనం మనం చేస్తున్నాను.
అసలు మనకి దగ్గర ట్రీట్మెంట్ ఎవరో చేసుకుంటారు అనేది కావాలి.
నల్లగొండ పట్టణ ప్రజలకి ఇది ఒక పెద్ద శుభవార్త అండి. ఈ రీహాబిలిటేషన్ అనేది మొట్టమొదటిసారిగా నల్గొండ జిల్లాలోనే ప్రథమమైనది. సో ఇక్కడ పేషెంట్స్ అందరూ ఆ, ఎక్కువ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన వాళ్ళకి, లేదంటే craniotomy cases, cranioplasty cases, elderly care, geriatric cases ఎక్కువ అడ్మిట్ అడ్మిట్ అవుతుంటాయి. వీళ్ళకి ఉదయం సాయంత్రం ఫిజియోథెరపీ సేవలు అందించుకుంటూ, వాళ్ళకి కావాల్సిన డైట్ అన్ని ప్లాన్ చేసి, వాళ్ళు సు- తొందరగా రికవర్ అవ్వడానికి ఇది ఒక పెద్ద అవకాశం అన్నట్టు. ఇది హైదరాబాద్ లో నే ఉంది ఎక్కువ ఇప్పటి వరకు. ఇప్పుడు మొట్టమొదటిసారి నల్గొండ జిల్లాలో ప్రారంభించడం జరిగింది. ఈ ఈ ఆ, స- ఏమంటారు? ఈ రీహాబిలిటేషన్ సేవలను అందరూ నల్గొండ పట్టణ ప్రజల్లో వినియోగించుకోదల్ వినియోగించుకోవాల్సిందిగా నా ప్రార్థన.